ప్రస్తావించాల్సి వచ్చిందంటే దానికి ఒక కారణం ఉంది. ఏవేవి మనకు ఆశీర్వాదకరములై ఉన్నాయో, పరిచర్యకు క్షేమాభివృద్ధికరములై ఉన్నాయో, ఏవేవి యేసు వాటన్నిటి మీద సాతాను ధ్వజమెత్తుతాడు. వాడు దుర్బోధల వర్షాన్ని కురిపిస్తాడు. ఏవేవి మనకు ప్రయోజనకరమై ఉన్నవో, ప్రాముఖ్యమై ఉన్నవో, అవసరమై ఉన్నవో, దేవుని సంఘ క్షేమాభివృద్ధి కొరకు ఉపయోగపడే ఉన్నవో వాటి మీద వాడు ధ్వజమెత్తుతాడు. సాతాను సాతాను బోధకుల్లో కొంతమంది, సాతాను చేత మోసపోయిన బోధకుల్లో కొంతమంది చేసిన బోధలు ఒక్కసారి మనం పరిగణలో తీసుకొని పరిశీలిస్తే, ఆ బోధలు వేటి మీదైతే వాళ్ళు ప్రయోగించారో వాటి మీద మనం దృష్టి పెట్టాలి. అంటే సాతాను ఏ విషయాలనైతే అడ్డగింప చూశాడో అవి మనకు చాలా సీరియస్ అన్నమాట. వాటిల్లో ఒకటి దేవుని ఆరాధించుట. దేవుణ్ణి ఆరాధించే విషయంలో కొన్ని సంఘాల వారు, ఒక సంఘం అని చెప్పలేము ఎందుకంటే ఇవి చాలామంది ఉన్నారు. కొన్ని సంఘాల వారు దేవుని ఆరాధన విషయంలో ఆరాధన మనం చేసుకుంటా కూర్చుంటే ఎట్లాగా, వర్క్ is worship, మనం ఆరాధన అని కూర్చోకూడదు, మనం వెళ్ళి సువార్త ప్రకటించాలి అని మంచి చెప్తున్నట్లే దేవుని మహిమపరిచే విషయంలో అడ్డగించారు. మనం వెళ్ళి ప్రకటించాలంటే ఆరాధించేవాడు ప్రకటించడా? సువార్త ప్రకటించాలి అనేది వీళ్ళు చెప్పేది ఏం లేదు. బైబిల్ గ్రంథంలో స్పష్టంగా చెప్పబడి ఉంది. యేసు ప్రభుని నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు, నిజంగా సాటి మనిషి మీద ప్రేమ కలిగిన వాడు, దేవుని మాటల పట్ల విధేయత కలిగిన వాడు తప్పకుండా ప్రతి విశ్వాసి, ప్రతి సేవకుడు, ప్రతి పరిచారకుడు ఇతరులకు Christ ని గురించి పరిచయం చేయాలి, ప్రకటించాలి, చేస్తారు. దేవుని కృపను బట్టి మనకి ఇవ్వబడిన పరిచర్యలన్నిటా కూడా అనేక మంది ఆత్మీయులు ఇతరులకు దేవుని గురించి పరిచయం చేయటం అనేది మనందరికీ తెలిసిన సంగతే. ఈ బోధకులు సంఘాన్ని ఏదో ఉద్ధరిస్తున్నట్టుగా మరి మనం వెళ్ళి ప్రకటించాలి, వర్కే ఆరాధన, అంతేగాని దేవుని సన్నిధిలో ఆరాధిస్తా కూర్చోకూడదు అని బోధించారు. అయితే ఇక్కడ రెండు జరగాలి. సువార్త ప్రకటన అనేది జరగాలి, అండ్ దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించటం అనేది కూడా జరగాలి. ఎందుకంటే మనం ప్రకటించే ఆత్మ ప్రభావాన్ని, శక్తిని అనుగ్రహించి అది ప్రకటించబడుతున్నప్పుడు వినేవాళ్ల హృదయంలో దేవుడే క్రియ చేయాలి. దేవుడు లుదియా హృదయమును తెరచెను గనుక ఆమె పౌలు మాటల యందు లక్ష్యముంచెను అని రాసుంది. మనం వెదజల్లేటువంటి సువార్త విత్తనాలు ఎదుటి వాళ్ళ హృదయాల్లో పడి ఫలించాలి అంటే దానికి ప్రార్థన అవసరం, దేవుణ్ణి ఆరాధించడం కూడా అవసరం.